UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Puri జగన్నాథుడి రథయాత్రకు రథాలను సిద్ధం చేసేందుకు చాలా పెద్ద తతంగం ఉంటుంది. వైశాఖ బహుళ విదియ నాడు రథ నిర్మాణానికి కావలసిన ఏర్పాట్లు చేయమని ఆదేశిస్తాడు పూరీరాజు. అందుకు అవసరమైన వృక్షాలను 1072 ముక్కలుగా ఖండించి పూరీకి తరలిస్తారు. ప్రధాన పూజారి, 9 మంది ముఖ్య శిల్పులు, వారి సహాయకులు మరో 125 మంది కలిసి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణం మొదలు పెడతారు. 1072 వృక్ష భాగాలను నిర్మాణానికి అనువుగా 2188 ముక్కలుగా ఖండిస్తారు. వాటిలో 832 ముక్కల్ని జగన్నాథుడి రథం తయారీకి, 763 కాండాలను బలరాముడి రథ నిర్మాణానికి, 593 భాగాలను సుభద్రాదేవి రథానికి వినియోగిస్తారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి రథ నిర్మాణాలు పూర్తయి యాత్రకు సిద్ధమవుతాయి. జగన్నాథుడి రథాన్ని నందిఘోష అంటారు. 45 అడుగుల ఎత్తున ఈ రథం 16 చక్రాలతో మిగతా రెండిటికన్నా పెద్దదిగా ఉంటుంది. ఎర్రటి చారలున్న పసుపు వస్త్రంతో నందిఘోషను అలంకరిస్తారు. బలభద్రుడి రథాన్ని తాళధ్వజం అంటారు. దీని ఎత్తు 44 అడుగులు, 14 చక్రాలుంటాయి. ఎర్రటి చారలున్న నీలి వస్త్రంతో ఈ రథాన్ని కప్పుతారు. సుభద్రాదేవి రథం పద్మధ్వజం, ఎత్తు 43 అడుగులు, 12 చక్రాలుంటాయి. ఎర్రటి చారలున్న నలుపు వస్త్రంతో పద్మధ్వజాన్ని అలంకరిస్తారు. ప్రతి రథానికి 250 అడుగుల పొడవు, 8 అంగుళాల మందం ఉండే తాళ్లను కడతారు. ఆలయ తూర్పు భాగంలో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తరముఖంగా నిలబెడతారు. అనంతరం రథయాత్ర ప్రారంభమవుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద వంటశాల పూరీ జగన్నాథుడిది. దీనిని భోగమండపం అని పిలుస్తారు. స్వామివారికి నిత్యం 56 రకాల ప్రసాదాలను ఇక్కడ వండుతారు. వీటిని తయారు చేసేవారు ముక్కుకు నోటికి వస్త్రాలు కట్టుకుంటారు. పొరపాటున ఆ వస్త్రం జారిపోతే ఆ ప్రసాదాలన్నింటినీ పడేసి మళ్లీ వండుతారు. పూరి జగన్నాథాలయానికి వివిధ రాష్ట్రాలు, దేశాల నుంచి ప్రతిరోజు 2000 నుంచి 20,000 వరకు భక్తులు వస్తుంటారు. అయితే ఏడాది పొడవునా ఒకే పరిమాణంలో ప్రసాదాన్ని ఆలయంలో తయారు చేస్తుంటారు. కానీ ఎప్పుడూ కూడా ప్రసాదం వృధా కావడం, భక్తులకు సరిపోకపోవడం లేదు. ఇదొక ఆశ్చర్యకరమైన విషయం. ఈ ప్రసాదాన్ని 7 కుండలు ఒకదానిపై ఒకటి పెట్టి వండుతారు. కానీ కింద ఉన్న కుండల కంటే ముందుగా పైభాగంలో ఉన్న కుండలో ప్రసాదం తయారు కావడం విశేషం. అన్నప్రసాదాన్ని తయారు చేస్తున్నప్పుడు ఎలాంటి వాసన రాదట. ఎప్పుడైతే ఆ జగన్నాథునికి ప్రసాదం నివేదించిన తర్వాత ఆ ప్రసాదం నుండి సువాసనలు వస్తాయట. ఇలా నైవేద్యాల సువాసనలు రావడానికి పూరీ జగన్నాథుడి వంటశాలను సాక్షాత్తు లక్ష్మీదేవి నడిపించడమే కారణమని అంటారు. పూరి జగన్నాథ ఆలయంలో మరో విశేషం ఉంది. జగన్నాథుడు మంగళ స్నానాలు చేసి చేసి 56 రకాల నైవేద్యాలు తిని తిని జలుబు చేసి జబ్బున పడతారని నమ్ముతారు. అందుకే 15 రోజుల పాటు రాజవైద్యుడితో జగన్నాథుడికి ప్రత్యేక చికిత్స అందిస్తారు. పూరి జగన్నాథ ఆలయంలో అడుగడుగునా మనకు అద్భుతాలే కనిపిస్తాయి. సైన్స్కు కూడా అంతు చిక్కని రహస్యాలతో ఈ ఆలయం ముడిపడి ఉంది. పూరి జగన్నాథ ఆలయంపై ఎప్పుడూ హిందూ మతం చిహ్నాలతో కూడిన జెండాలు కనిపిస్తాయి. ఈ జెండాలు గాలి వీచే దిశలో కాకుండా వ్యతిరేక దిశలో రెపరెపలాడుతూ ఉంటాయి. దీని వెనుక రహస్యాన్ని శాస్త్రవేత్తలు ఇంతవరకు ఛేదించలేకపోయారు. 20 అడుగుల ఎత్తు, టన్ను బరువు గల సుదర్శన చక్రాన్ని పూరి జగన్నాథ్ ఆలయం పైభాగాన్ని ఏర్పాటు చేశారు. ఆశ్చర్యకర విషయం ఏమిటంటే పూరి పట్టణంలో ఏ మూల నుంచి చూసినా ఈ సుదర్శన చక్రం కనిపిస్తుంది. ఆలయం పైన ఈ చక్రాన్ని ఉంచిన తీరు ఒక ఇంజనీరింగ్ మిస్టరీగానే మిగిలిపోయింది. ఏ వైపు నుంచి ఈ సుదర్శన చక్రాన్ని చూసినా అది మీకు అభిముఖంగానే ఉన్నట్లు కనిపిస్తుంది. ఈ ఆలయం పై నుంచి విమానాలు, పక్షులు ఎగరకపోవడం మరో ఆశ్చర్యకర విషయం. దేశంలోని ఏ ఆలయంలోనూ ఇటువంటి అంశం కనిపించదు. ఏ ప్రభుత్వమూ దీనిని నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించలేదు. ఏదో తెలియని అతీత శక్తి కారణంగా ఇది నో ఫ్లయింగ్ జోన్గా పరిగణించబడుతుంది. దీనికిప్పటికీ శాస్త్రీయ వివరణ లేకపోవడంతో రహస్యంగానే మిగిలిపోయింది. పూరి జగన్నాథ ఆలయాన్ని అద్భుతంగా చెప్పొచ్చు. రోజులో ఏ సమయంలో కూడా ఈ ఆలయం నీడ కనిపించదు. ఇది అప్పటి ఇంజనీరింగ్ అద్భుతమా లేక దైవశక్తి కారణంగా జరుగుతుందా అనేది అంతు చిక్కని విషయం. జగన్నాథ ఆలయానికి 4 ద్వారాలు ఉంటాయి. వీటిలో సింహద్వారం ఆలయ ప్రవేశానికి ప్రధాన మార్గం. ఈ ద్వారం గుండా ఆలయంలో ప్రవేశించినప్పుడు మీరు శబ్ద తరంగాలను స్పష్టంగా వినవచ్చు. ద్వారం నుంచి కాస్త వెనక్కి నడిచి బయటకు వస్తే ఆ శబ్దం మీకు వినిపించదు. ఇది భక్తులకు అద్భుతంలా అనిపిస్తుంది. సాధారణంగా సముద్ర తీరంలో ఉదయం పూట గాలి సముద్రం నుంచి భూమి వైపు, సాయంత్రం వేళ భూమి నుంచి సముద్రం వైపు వెళ్తుంది. కానీ పూరీ సముద్ర తీరంలో మాత్రం దీనికి పూర్తి వ్యతిరేక దిశలో జరగడం విశేషం. ఇది సైన్స్కు కూడా అంతుచిక్కని మిస్టరీ. 45 అంతస్తుల ఎత్తుగల ఈ ఆలయం పైకి ప్రతిరోజు ఓ పూజారి ఎక్కి జెండాను క్రమం తప్పకుండా మారుస్తుంటారు. ఈ ఆచారం దాదాపు 1800 ఏళ్ల నుంచి జరుగుతుంది. ఇది ఒక్కరోజు తప్పినా అప్పటి నుంచి 18 ఏళ్ల వరకు ఆలయం మూతపడుతుందని నమ్ముతారు. 65 అడుగుల ఎత్తైన పిరమిడ్ నిర్మాణం ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది. అక్కడ ఉన్న 65 అడుగుల ఎత్తైన పిరమిడ్ నిర్మాణం, అక్కడ ఉండే స్తంభాలు, గోడలు అన్నీ ప్రత్యేకతతో కూడుకున్నవి. ఈ ఆలయంలో కృష్ణుడి జీవితాన్ని కళ్లకు కట్టినట్లు చూపించే గోడలు, స్తంభాలు ఈ ఆలయానికి మరింత శోభను తీసుకొస్తాయి. అన్ని ఆలయాల్లో ఉన్నట్లే గోపురం, దేవతలు, గంటలు, ప్రసాదం అన్నీ ఉన్న ప్రతిదానికి ఒక విశిష్టత అద్భుతం కలిగి ఉంది. ఈ పూరి జగన్నాథుడి ఆలయంలో అపార సంపద ఉందనే వార్తలు తరతరాల నుంచి ఉన్నాయి. 12వ శతాబ్దంలో పూరి జగన్నాథ ఆలయం నిర్మించే సమయానికి పెద్ద ఖజానా ఉండేది.
14వ శతాబ్దంలో అనంగభీమదేవ అనే మహారాజు ఏకంగా 10,100 కేజీల బంగారాన్ని స్వామివారికి ఆభరణాలు చేయించేందుకు బహుమానంగా ఇచ్చాడు. వాటితో పాటు వందల కేజీల వెండి, వజ్రాలు, రత్నాలు, మణిమాణిక్యాలు, ఏనుగులు, గుర్రాలను ఆలయానికి బహుమానంగా ఇచ్చాడు. ఇలా దేశం నలుమూలల నుంచి ఎంతోమంది రాజులు పూరి జగన్నాథ ఆలయానికి వందల కేజీల కొద్దీ బంగారాన్ని సమర్పించారు. వీటి విలువ లక్షల కోట్ల రూపాయలు ఉంటుందని ఒక అంచనా. మరి ఇంత సంపద పూరి జగన్నాథ ఆలయం కింద ఉన్న రత్న భండార్లో ఉందా అంటే ప్రస్తుతం లేదనే చెప్పాలి. ఉండాల్సిన దాంట్లో కనీసం 5% నిధి కూడా ఇప్పుడు పూరి జగన్నాథుడి వద్ద లేదు. ఎందుకంటే 1803 సంవత్సరం వరకు పూరి జగన్నాథుడి ఆలయం మొత్తం 18 సార్లు దోపిడీకి గురైంది. రక్తబాహు నుంచి మొదలు పెట్టుకుని మరాఠీల వరకు పూర్తిగా పూరి జగన్నాథుడి ఆలయ సంపదను దోచుకున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా రెండు పెద్ద దోపిడీలు జరిగాయి. అందులో మొదటిది మొఘల్ సామ్రాజ్యపు ముస్లిం జనరల్ కాలాపహాడ్ 1668లో పూరి జగన్నాథ ఆలయాన్ని దోచుకున్నాడు. తర్వాత 1682లో 1707 వరకు దాదాపు 20 సంవత్సరాల పాటు ఔరంగజేబు ఆ గుడిని పూర్తిగా మూసేశాడు. మళ్లీ 1707లో ఆ గుడిని తిరిగి తెరవగా ఔరంగజేబు చనిపోయిన తర్వాత ఈ గుడిని మళ్లీ తెరిచారు. 1803 నాటికి పూరి మరాఠీల ఆధీనంలో ఉంది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు పూరిపైకి దండెత్తి 14 రోజులు యుద్ధం చేశారు. ఈ యుద్ధం జరుగుతున్న సమయంలో ఖచ్చితంగా ఓడిపోతామని భావించిన మరాఠీలు ఆ గుడిలో ఉన్న సంపదనంతా పెట్టెలు పెట్టెలుగా దోచుకున్నారు. ఒక్క స్వామివారి ఆభరణాలను మాత్రమే వదిలిపెట్టారు. ఆ సమయంలోనే బ్రిటిష్ వాళ్ళు ఆ గుడిలోని ఏ వస్తువును ముట్టుకోవద్దని నిర్ణయం తీసుకున్నారు. అలా 1840లో పూరీ రాజుకు ఆలయ పూర్తి హక్కులు బ్రిటిషర్లు కల్పించారు. ఇలా మనకు స్వాతంత్రం రాకముందే పూరి జగన్నాథుడి ఆలయ సంపద దాదాపుగా చోరీకి గురైంది. అలా పూరి జగన్నాథుడి అపార సంపద కనుమరుగైపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.